హాయ్ అండి, welcome to my channel psm telugu vlogs. ఈరోజు మీకు నేను సేమియా పెరుగు సలాడ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం ఎప్పుడు ఇంట్లో సేమియా ఉప్మా, కేసరి, పాయసం ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఒకసారి సేమియా పెరుగు సలాడ్ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఈ గ్లాస్తో సేమియాలు తీసుకుంటున్నానండి. సేమియాలు ఒక బౌల్లో పోసేసి సేమియాలు అనేవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ సేమియాలోకి ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాము కదండి, 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలండి. 3 గ్లాసులు పోసుకోవడం వల్ల మనకి స్టిక్కీ స్టిక్కీగా అంటే అంటుకోకుండా కాకుండా పొడి పొడిగా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టేసి మరగనివ్వాలండి. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకున్నాను. వాటర్ కూడా చూసారు కదా మరిగిపోయినాయి. ఇప్పుడు మనం పెట్టేసుకున్న సేమియాలన్నింటినీ ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకోవడం వల్ల అంటుకోకుండా పొడి పొడిగా వస్తాయి. అందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఎక్కువ టైం పట్టదండి ఉడకడము. ఇప్పుడు ఉడికినాయో లేదో చూసేసుకుందాము. మనము చేతితోటి ఇట్లా ప్రెస్ చేసామంటే సేమియా కనుక చూసారు కదా అట్లా విరిగిపోతుందన్నమాట. మనకి ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి వడకట్టేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ అంతా అడుక్కొచ్చేస్తాయి కదా. ఈ సేమలు అనేవి కొంచెం సేపు ఆరనిచ్చామంటే ఇంకా బాగా పొడి పొడిగా వస్తాయండి. వీటిని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా సేమియాలు అయితే ఆరిపోయినాయండి. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని ఈ ఆరిపోయిన సేమియాలన్నింటినీ ఆ గిన్నెలోకి వేసేసుకుందామండి. వేసేసుకున్న తర్వాత ఇందులోకి పెరుగు ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి. హాఫ్ లీటర్ కన్నా కొంచెం తక్కువగా ఉంది పెరుగు. ఈ పెరుగు అంతా సేమియాలోకి వేసేసుకుంటున్నాను. సేమియాలోకి వేసేసుకున్న తర్వాత ఒకసారి పెరుగంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకుందామండి.
ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక పచ్చిమిర్చి తీసుకొని 4 చీలికలుగా చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు ఒక దానిమ్మకాయని ఒలిచి విత్తనాలు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నానండి. నేనైతే బాగా పండిన దానిమ్మకాయని తీసుకున్నాను. ఇప్పుడు ఆ విత్తనాలన్నింటినీ అందులో వేసేసుకుందామండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇట్లా ఒకసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత పైన డెకరేషన్ కోసము ఇంకొంచెం దానిమ్మ గింజల్ని చుట్టూ వేసేసుకుంటున్నాను. ఇలా కనుక వేసుకుంటే కనుక చాలా ఇష్టంగా తింటారండి. డెకరేషన్ చూస్తే మధ్యలో కొంచెం కొత్తిమీర పెట్టేసుకున్నామంటే చూసారు కదా చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. నాకైతే సేమియా పెరుగు సలాడ్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక ఒక చిన్న కప్పులోకి వేసేసుకుందామండి. ఒక కప్పు కాదండి, రెండో కప్పు కూడా అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం స్నాక్స్ లా కానీ, సాయంత్రము డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా సాయంత్రం డిన్నర్లోకి చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.